అందరికీ నమస్కారం. మహాత్మా జ్యోతిబా పూలే March మూడు రెండు వేల ఇరవై నాలుగున జరిగిన seventh క్లాస్కు అడ్మిషన్ సంబంధించిన exam ఇది కీ నేను ఇప్పుడు చెప్పబోతున్నాను. ఇది కోడ్ డి. మరి అన్ని కోర్సు వాళ్ళు కూడా క్వశ్చన్కు ఆన్సరు చూసుకోండి. ఫస్ట్ మ్యాథమెటిక్స్ చూసినట్టయితే solution of the equation three x is equal to eighteen. మరి ఎక్స్ వాల్యూ ఎంత అన్నప్పుడు ఇక్కడ టూ అవుతుంది. అలాగే the side of equilateral triangle when its perimeter is in twenty four point zero three centimeters అయితే అది eight point zero one centimeters. అలాగే ఒక దీర్ఘచతురస్రం యొక్క వైశాల్యము లెవెన్ ట్వంటీ ఫైవ్ చదరపు సెంటీమీటర్, దాని వెడల్పు ట్వంటీ ఫైవ్ సెంటీమీటర్లు అయినా మరి దాని పొడవు ఎంత అంటే అది ఫార్టీ ఫైవ్ సెంటీమీటర్స్. అలాగే the ratio of one rupee to twenty paisa అంటే ఒక రూపాయి అంటే హండ్రెడ్ పైసా కాబట్టి హండ్రెడ్ is to twenty చేస్తే ఫైవ్ is to one వస్తుంది. తర్వాత equality of ratio is called, ఇది ప్రపోర్షన్ అంటే అనుపాతము. Minus hundred minus fifty minus ten and zero which is big number అంటే ఇది zero big number, minus values అన్నీ కూడా మరి జీరో కంటే చిన్నవి కాబట్టి. అలాగే రే is denoted by అంటే ఇది ఏబి, ఇది ఆన్సర్ డి ఆన్సర్. మరి కిరణాన్ని దీన్ని దీంతో సూచిస్తారు. అలాగే eighth question, in Raju birthday party five by nine part of the total cake was distributed, then the left over అంటే ఇది ఫోర్ బై నైన్. నెక్స్ట్ రెండు రేఖలు ఒక సాధారణ బిందువును కలిగి ఉంటే వాటిని మనం ఖండన రేఖలని అంటాం. If two line have one common point they are called intersecting. తర్వాత the number with zero at ones place are dividable by అంటే ఇది five two ten all the above. అది ఒకటో స్థానంలో సున్నా ఉన్న సంఖ్య అది ఐదు తోటి రెండు తోటి పది తోటి కూడా భాగించబడుతుంది కాబట్టి పై వన్నీ correct answer. The distance between two perpendicular lines ఇది ఈక్వల్, రెండు లంబరేఖల మధ్య దూరం సమానము. Measure of the angle between the hands of clock at twelve ten P M is ఇది ఫిఫ్టీ ఫైవ్ డిగ్రీస్. చేతి గడియారం సమయం పన్నెండు గంటల పది నిమిషాలు చూపినప్పుడు గంటల మరి నిమిషాల ముళ్ళు అన్నప్పుడు ఇది fifty five degrees. The product of fraction and it reciprocal is equal to అన్నప్పుడు ఈ భిన్నం మరియు దాని విలోమ భిన్నముల లబ్ధం అది వన్కు సమానం అవుతుంది. అలాగే అసెండింగ్ ఆర్డర్ అంటే స్మాలెస్ట్ టు బిగ్గెస్ట్, ఇది ఆరోహణ క్రమంలో రాసినట్టయితే ఇది ఏ అనేది కరెక్ట్ ఆన్సర్ వస్తుంది ఆ నెంబర్లని. నెక్స్ట్ ఇక్కడ ఇచ్చిన two point zero zero three plus zero point zero two two five plus ఇట్లా ఇవన్నీ కూడితే five point zero five two six seven అనేది వస్తుంది. Father of the Indian statistics ఇది పిసి మహలనోబిస్. అలాగే ఇన్ the graph scale అంటే ten men is equal twenty centimeter, then five men అన్నప్పుడు ఇది టెన్ సెంటీమీటర్స్.
తల తర్వాత a variable takes dash values, ఒక చలరాశి డాష్ విలువలను తీసుకుంటున్నప్పుడు డిఫరెంట్ వాల్యూస్ అంటే విభిన్న విలువలు. Which year the Indian government declared as maths year, మరి మ్యాథ్స్ ఇయర్ అనేది two thousand twelve. The total weight of five box is eight kg five grams, then is the weight of each box is అన్నప్పుడు ఇది one kg six hundred and one grams వస్తుంది. Next twenty one is the additive identity and in the multiplication identity of whole numbers. మామూలు ఇది జీరో మరియు వన్ అనేవి. Next one seventy nine is a prime number, find other prime number to arrange the digits అన్నది. మామూలుగా ఇది నైన్ సెవెంటీ వన్ మరి వన్ నైంటీ సెవెన్ అంటే వన్ సెవెన్ నైన్ని ఈ రెండు కూడా ప్రైమ్ నెంబర్స్ అవుతుంది. నెక్స్ట్ రెండు ఆన్సర్లు ఉంది. Which are the twin prime in the below given numbers, మరి కవల ప్రధాన సంఖ్యలు అన్నప్పుడు లెవెన్ థర్టీన్, ఇది correct answer. Twenty four if L C M of two number is two hundred sixteen and their product is seven thousand seven hundred seventy six, what will be the H C F అన్నప్పుడు ఇక్కడ థర్టీ సిక్స్ అనేది correct answer. If the number two two eight four A nine is divisible by eleven, find A. మరి అంటే ఏ ప్లేస్లో ఏమొస్తాయి, A nine is divisible by eleven and అంటే ఇది కరెక్ట్ ఆన్సరు లేదు కాబట్టి ఇక్కడ సర్కిల్ చేయడం జరిగింది. A is a centre of circle and B is the point on the circle, then length of A B is equal radius. అలాగే అది అంటే వ్యాసార్థము. నెక్స్ట్ ట్వంటీ సెవెన్ ఇక్కడ ఫిగర్ ఇవ్వడం జరిగింది. A B C D is rectangle, then the diagonal are ఇది ఏసీబిడి. మళ్ళీ నెక్స్ట్ ఇప్పుడు ascending order of the given fraction, ఇక్కడ ఫ్రాక్షన్లలో అసెండింగ్ ఆర్డర్ కూడా సరిగ్గా కరెక్ట్గా లేదు కాకుండా ఉన్న దాంట్లో మరి సి అనేది కరెక్ట్ ఆన్సర్. ఈ five x four x and nine x are supplementary, then x is equal twenty degrees. అలాగే if A C is equal ten centimeter and A B is equal four centimeter, then the ratio A B is to A C అన్నప్పుడు ఇది two is to five. Next Telugu చూసినట్టయితే కాలికి బుద్ధి చెప్పడం అంటే ఇది పారిపోవడం. భాగవతాన్ని తెలుగులో రాసింది పోతన. దేవికి వస్త్రాలను కానుకలను ఒడి బియ్యాన్ని సమర్పించే తంతును ఊరడి అంటారు. నది మరి డాష్ మరి పంట వరుసలను కాలులో వచ్చే పదాలు గుర్తు అంటే కాలువ, చేను, తర్వాత పంట. నెక్స్ట్ ఖగము అంటే అర్థం పక్షి. నత్తగాని నత్త ఈ ఆధారంతో పదాన్ని గుర్తించండి అంటే మేనత్త. సమాచారాన్ని పెద్ద కాగితం మీద ప్రదర్శించేది పోస్టరు. సరళ పదాన్ని గుర్తించండి అనేది ఘటన. సంయుక్తాక్షర పదం కానిది అన్నప్పుడు బొగ్గు. విముక్తి అనే పదానికి మరొక పదం గుర్తించండి అంటే స్వేచ్ఛ. యాదర్శి ఎవరి కొడుకు అన్నప్పుడు ఋష్యశృంగుడు. తెల్లని మల్లెలు తోటలో విరబూశాయి ఈ వాక్యంలోని విశేషణం ఏదంటే తెల్లని. ఈ కింది పదాలలో వేరుగా ఉన్న పదం అన్నప్పుడు ఇది నరక చతుర్దశి అనేది పండుగ, మిగతావన్నీ వేరే. ఇక్బాల్ బంతి ఆట ఆడుతున్నాడు అనేది క్రియ అన్నప్పుడు ఆడుతున్నాడు. గీత సినిమా చూసింది ఏ కాలం అంటే భూతకాలం, past tense. Next social studies చూసినట్టయితే tools made of stones are called, ఇది మైక్రోలిత్స్ అనేది correct answer. Next the crops grown in rainy season ఇది ఖరీఫ్, వర్షాకాలంలో ఖరీఫ్, మరి ఎండాకాలంలో rabi. The weekly markets are also called సంతలు అంటారు. The government agencies like the Food Corporation of India buy the farmer అంటే ఇది మినిమం సపోర్ట్ ప్రైస్ అనేది కనీస మద్దతు ధర ఇస్తుంది. The imaginary lines running అంటే భూగోళంపై ఉత్తర ధ్రువం నుండి దక్షిణ ధ్రువం వరకు ఉన్న ఊహాత్మక రేఖలు అనేవి రేఖాంశాలు అంటే longitude. The most flood prone district in A P అనేది Krishna. The soils deposited by the rivers is called ఇది ఒండ్రు భూమి అంటే ఒండ్రు నేలలు. Panchayat also has a person who is government employees and maintain accounts చూసేది ఇప్పుడు పంచాయతీలో ఖాతా అకౌంట్స్ ఉంచేది సెక్రటరీ, కార్యదర్శి అంటాం మన పంచాయతీ కార్యదర్శి. The size of population in municipal council, municipal కౌన్సిల్లో యాక్చువల్గా ఫోర్టీన్ థౌజండ్ నుంచి మరి థర్టీ ల్యాక్స్ అనేది ఉండాలి, కానీ ఇక్కడ ఆన్సర్ సరిగా లేదు, మళ్ళీ వన్ వన్ అని ఉంది. సరే, ఇది చివరిది అయితే మరి సరైన ఆన్సర్ అవుతుంది. Next several municipalities across the country are hiring contractors to collect and process garbage అనేది ఇప్పుడు సబ్ కాంట్రాక్టింగ్ అనేది. Next Sikkim was an independent country till nineteen seventy five and was ruled by the kings. ఇది చోగ్యాలు, మరి చోగ్యాల్స్ correct. India's national anthem was composed by Rabindranath Tagore. Next one by third panchayat ward members and sarpanches are reserved అనేది ఇది ఉమెన్కు ఉంది, మహిళలకు. Gram panchayat elections take place in every five years. అలాగే Arthashastra was written by Kautilya. Next sixty one the women folk sing songs related to our culture and Lakshmi change into అన్నప్పుడు ఇది Lakshmi said that the women folk sang songs related to our culture. ఇది ఇండైరెక్ట్ స్పీచ్లో మార్చినట్టయితే అట్లా వస్తుంది. Next Tess answered it is for my little brother. Tess answered that it was for his little brother. Next we must not speak when the elders are speaking, ఇది correct. Seema dash Arun's favourite hiding place. So he అన్నప్పుడు ఇక్కడ సీమా అన్న థర్డ్ పర్సన్ కాబట్టి he Seema nose, తర్వాత సో she is waiting అని కాబట్టి C correct answer. You often get a discount on this product, often correct. If all the oxygen in the air was used up everyone would die. If you go to bed early you will be healthy. Next ఇక్కడ ఒక పేర ఇవ్వడం జరిగింది. Once a rich man took his son on a trip to village. ఇట్లా పేర చదువుకున్న తర్వాత ఆన్సర్ చూసినట్టయితే suggest the most suitable లై title to the story అన్నప్పుడు simplicity make us rich. Writes the antonym for poor rich. According to the passage who protect the poor అన్నప్పుడు friends. Pick Similarly pronounced word homophone అన్నప్పుడు రైట్ రైట్ అంటే R I G H right, W R ఇది ప్రొనౌన్సియేషన్ సేమ్ ఉంటుంది, వీటిని హోమోఫోన్స్ అంటారు. Right right. Write the plural form for mouse mice అవుతుంది. Which among the following is not a part of letter writing? ఇది కాంపోనెంట్స్, మిగతా మూడు కూడా లెటర్ రైటింగ్లో భాగమే. The lesson peace and harmony who disturbed the unity among the animals అన్నప్పుడు ఇది jackal. The farmer is ploughing the field, మరి చేంజ్ ఇంటూ ప్యాసివ్ వైజ్ మార్చినట్టయితే the field is being ploughed by the farmer. The police looked into the complaint, change into passive voice, the complaint was looked into by the police. A person who is trained to travel in a spacecraft is known as ఇది ఆస్ట్రోనాట్ అంటారు. A person who sells and arranges cut flowers ఇది florist. The sound of birds ఇది twitter. We respect our teachers and not only that but we follow their guidance too అనేది correct. Write the meaning of the underline word అన్నాడు. ఇక్కడ మీనింగ్ అంటే my lazy little shadow like an arm sleepyard had stayed at home. ఇక్కడ అండర్లైన్ అయితే చేయడం లే జరగలేదు. A child who is tired and feel sleepy ఇది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. Choose which is not the synonym of sailor అన్నప్పుడు ఇది passenger. Write the antonym of the underline word అన్నప్పుడు ఇక్కడ యాక్చువల్గా అండర్లైన్ వర్డ్ చేయలేదు, కాకుంటే Gulliver observed a huge creature walking అంటే హ్యూజ్ అంటే మామూలుగా బిగ్ అని వస్తుంది, దానికి ఆపోజిట్ అయితే tiny. Write the antonym of comfort uncomfort. Pick the wrongly spelled word ఇది డివోటీ అంటే టీ డబల్ ఈ ఉండాలి, మిగతా అన్నీ కూడా కరెక్టే. నెక్స్ట్ సైన్స్ చూసినట్టయితే oil paper is an example of ఇది ట్రాన్స్పరెంట్ ఆబ్జెక్ట్, పాక్షిక పారదర్శకం. Ear pinna is made up of ఇది కార్టిలేజ్ అంటే ఇది మృదులాస్థి అంటారు. The purity of gold and diamonds is measured in ఇది క్యారెట్స్, క్యారెట్స్లో కొలుస్తాం మనం గోల్డ్. ఇక్కడ చూసిన వన్ లీటర్ అంటే థౌజండ్ ఎంఎల్, వన్ మీటర్ అంటే హండ్రెడ్ సెంటీమీటర్, కిలోమీటర్ అంటే మామూలుగా థౌజండ్ మీటర్స్, సెంటీమీటర్ అంటే టెన్ మిల్లీమీటర్స్ కాబట్టి ఇది ఏబిసిడి మరి correct answer. The distance travelled by aeroplanes and ships is measured by ఇది నాటికల్ మైల్లో కొలుస్తారు. ఆడ్ వన్ అవుట్ అన్నాడు, ఇందులో ఉన్న వేరు వేరు అంటే వేరుశనగ, సన్ఫ్లవర్, కొబ్బరి నుంచి మనం ఆయిల్ తీయొచ్చు, జీడిపప్పు అనేది వేరుగా ఉన్నది. Bacteria that can survive at high temperature అనే టెంపరే ఇది థర్మోఫిలిక్ బ్యాక్టీరియా అనేది correct answer. Next ninety three, a plant that respond to stimulus అన్నప్పుడు ఇది మైమోసా అనేది ఏ అనేది correct answer. An egg white is mainly made up of protein called ఇది ఆల్బుమిన్ అంటారు, A correct answer. Longest cell in human body is nerve cell అంటే నరాల కణము. Endemic species of New Zealand is kiwi, న్యూజిలాండ్కి చెందిన ప్రాంతీయ అంటే స్థానిక జీవి కివి పక్షి.
లోడ్ స్టోన్ ఉపయోగం ఏంది ఇది. Next bananas are rich in, ఇది పొటాషియం ఉంటుంది బనానా అరటి పండులో. Next the foot is divided into, ఇది ట్వెల్వ్ అంగుళాలు అంటే twelve inches. Next last find the incorrect statement about transpiration. Transpiration సంబంధించింది మామూలుగా అయితే బాష్పోత్సవం సంబంధించి సరైన కాని అనగా సరికాని అనగా ఇక్కడ సరైనది ఇచ్చింది, ఇంగ్లీష్లో కరెక్ట్ ఇవ్వడం జరిగింది. మరి దీని ఆన్సర్ అయితే వేర్లు ఈ ప్రక్రియను జరుపును. ఒకవేళ ఏది పెట్టినా కరెక్ట్ ఇవ్వచ్చు, ఎందుకంటే కొంచెం తెలుగులో సరైన వాక్యం అని ఇవ్వడం జరిగింది కాబట్టి ఆడ ఇంగ్లీష్లో మాత్రం ఇన్కరెక్ట్ అని ఇవ్వడం జరిగింది. సో ఇది మరి ఎనిమిదవ తరగతికి సంబంధించి కీ పేపరు. మరి ఇందులో ఇంకేమైనా తప్పులు ఉంటే మీరు నెక్స్ట్ కామెంట్ రూపంలో మరి తెలియజేయండి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ మరియు కామెంట్ చేయండి.
ఓకే.
మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.